డియర్ స్టూడెంట్స్, APPSC నుంచి విద్యార్థులు కోరుకునే ముఖ్యమైన సంస్కరణలు, ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి మనం పబ్లిక్ సర్వీస్ కమిషన్ చూస్తున్నాం. రాజ్యాంగబద్ధ సంస్థ అయినప్పటికీ కూడా ప్రభుత్వం మారినప్పుడల్లా సిలబస్లు మార్చడం కానివ్వండి, అదేవిధంగా నూతనమైన విధానాలు తీసుకురావడం, ట్రాన్స్పరెన్సీ లోపించడం, ఇవన్నీ కూడా కోర్టు కేసులు, విద్యార్థులు అసలు చదవాలా వద్దనే పరిస్థితికి వెళ్తున్నారు. సో అందుకే ఎప్పుడూ కూడా రాజ్యాంగబద్ధ సంస్థగా ఉన్న APPSC సమూలమైన మార్పులు అయితే రావాల్సిందే. ఎందుకు సార్ ఈ విధంగా మీరు మాట్లాడుతున్నారు అంటే, గత ప్రభుత్వం ఏదైతే గ్రూప్ 2 సిలబస్ తీసుకొచ్చిందో కొత్త ప్రభుత్వం వచ్చి మార్చింది అనుకోండి, మారుతుందేమో అనే ఉద్దేశంతో స్టూడెంట్ చదవడం మానేస్తున్నారు. వాస్తవంగా సిలబస్లో పెద్ద మార్పులు ఉండవు, సిలబస్ ప్యాటర్న్ మాత్రమే మారుతాయి. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఉంది. ఇంతకుముందు 10-15 మార్కులు ఇచ్చేవాడు, మొన్న 75 మార్కులు ఇచ్చాడు. నెక్స్ట్ టైం మార్చొచ్చు, అంటే సిలబస్లో అది వెయిటేజ్ తగ్గించవచ్చు, కానీ సబ్జెక్టులు అవే కదండి. కానీ పిల్లవాడి యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందంటే ఈ సిలబస్లు మారినప్పుడల్లా ఈ యొక్క ఆందోళన గురవాల్సి వస్తుంది. రెండు, నెగిటివ్ మార్కింగ్. ఎందుకు ఈ నెగిటివ్ మార్కింగ్? తెలంగాణలో లేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో దేనికి? వాస్తవంగా అర్థమెటిక్ రీజనింగ్లో అంటే ఏదో తెలియక పెట్టేశాడు అనుకోవడానికి, కానీ జనరల్ స్టడీస్లో విశ్లేషణాత్మకంగా ఆలోచించి పెట్టాల్సి వస్తుంది. స్టేట్మెంట్లు కూడా ఇస్తున్నారు కనుక మరి నెగిటివ్ మార్కింగ్ ఉండడం వలన ఏది సరైందో గుర్తించలేని పరిస్థితి వస్తుంది. ఒకవేళ రైట్ అయినా సరే మార్కు పోతుందేమో ఉద్దేశంతో, సో అందువలన అది కూడా అవసరం లేదు. అదేవిధంగా ఒకే ప్రిలిమ్స్ పరీక్ష కూడా చాలా మంచి ఆలోచన, దాన్ని కూడా. అలాగే గ్రూప్ 1 విషయంలోకి వచ్చేసరికి గ్రామీణ విద్యార్థుల నేపథ్యంలో డిస్క్రిప్టివ్ టైప్లోనే 2 పేపర్లు, ఆబ్జెక్టివ్ టైప్లో 2 పేపర్లు అనేది, అదేవిధంగా ఏపీ అంశాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మరి దీనికి సంబంధించిన పూర్తి వీడియో డిస్క్రిప్షన్లో చేశాను. మరి దీనికోసం మనం పోరాటం ప్రారంభించాలి. ఏపీపీఎస్సికి ఖచ్చితంగా మన యొక్క బాధలు తెలియజేయాలి కనుక ఈ వీడియో వైరల్ అయ్యే విధంగా మీ అందరూ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఖచ్చితమైన ట్రాన్స్పరెన్సీతో కోర్టు కేసులు లేకుండా ఒకే క్యాలెండర్లో, ఒక యూపీఎస్సీ టైప్లో మనకి క్యాలెండర్లో భాగంగా ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి. సో అందువలన ప్రతి విద్యార్థి వీడియోని షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో దీని పూర్తి వీడియో లింక్ ఉంది, ఆ వీడియోని అందరూ కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.